తర్వాత గురుగారు, మీరు క్రితం నెలలో ఈకే వారి మెడికల్ కాన్ఫరెన్స్లో జ్యోతిష్ శాస్త్రం నేర్చుకున్న వారు హోమియోపతి ద్వారా ఇంకా ఎంతో చక్కగా అద్భుతమైన విధానంలో రోగాలు నయం చేయవచ్చని ప్రసంగించారు కదా. అయితే అసలు హోమియోపతికి లేదా వైద్య శాస్త్రానికి జ్యోతిష్ శాస్త్రానికి ఉన్న సంబంధాన్ని వివరించండి గురుగారు.
తప్పకుండా అమ్మా, మంచి ప్రశ్న సారు. మళ్ళీ అదే ఆరిజిన్ నుంచే మనం మొదలెట్టాలి. ఎందుకంటే ఇదంతా కూడా సింథసిస్, మొత్తము మన విద్యలన్నీ కూడా సింథసిస్, అన్నీ కూడా మూలం ఒకటే కాబట్టి ఆ మూలం నుంచే మనకి ఆధారం దొరుకుతుంది ఏ సమాధానమైనా. మనకి వైద్య శాస్త్రము లేదా ఆరోగ్య శాస్త్రము అంటాం. ఆరోగ్యము లేదా వైద్య శాస్త్రం ఎక్కడి నుంచి పుట్టింది? ఆయుర్వేదం కదా. ఈ ఆయుర్వేదము ఒక ఉపవేదం.
అవును.
వేదాలకు ఉపవేదాలు కూడా ఉంటాయి. అందులో మనకు బాగా తెలిసింది ధనుర్వేదం. అలాగే ఆయుర్వేదం, అందుకే ఆయుర్వేదం అన్నారు, ఆయుష్ శాస్త్రం అనలేదు, ఆయుర్వేదం. మరి జ్యోతిష్ శాస్త్రము వేదాంగత్వం. ఇందాక చెప్పిన ఆధారంగా వేదాంగాలు ఎందుకున్నాయి? వేదాన్ని తెలుసుకోవటానికి, వేదాన్ని దర్శించటానికి, వేదాన్ని అధ్యయనం చేయటానికి. కాబట్టి జ్యోతిష్ శాస్త్రం ద్వారా ఏమవుతుంది? వేదము, వేద అలాగే ఉపవేదాలు కూడా మనకి దర్శనమవుతాయి. కాబట్టి ఈ వైద్య శాస్త్రంలో అంటే ఇప్పుడు మనము చేసేటటువంటి వైద్యం ఏంటంటే రోగాన్ని ఎలా నిర్మూలించాలి అనేదే ఇప్పుడు మనము నేర్చుకుంటున్నది, లేదా ఇప్పుడున్నటువంటి ప్రాపంచిక జీవితంలో వైద్యము అనగా ఏమిటి అంటే రోగ నివారణ, రోగ నిర్మూలన అంటాం. అసలు ఆయుర్వేదంలో కానీ మన వైద్య శాస్త్రంలో కానీ ఏం చెప్పారంటే, వైద్యము అంటే రోగ నివారణ కాదు, ఆరోగ్యంగా ఉండటం. How to be healthy, not how to cure or not how to heal. ఆయుర్వేదంలో ముఖ్యంగా ఏమి చేస్తే అనారోగ్యం రాదు, ఏది ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అని చెప్పడమే ఆయుర్వేదం యొక్క ముఖ్య ఉద్దేశం. మనం అలా ఉండం కాబట్టి అనారోగ్యాలు పాలవుతాం కాబట్టి మళ్ళీ పాపం మన కోసం ఈ అనారోగ్యం నుంచి ఎలా బయటపడాలో కూడా ఇస్తారనమాట. కానీ పూర్తిగా ఎలా బతకాలనేది పూర్తిగా మనం సైడ్ చేసేసి చాలా దాన్ని ఎక్కడో ఇనపెట్లో పెట్టేసి తాళం వేసేసాం. కేవలం మనం వచ్చినటువంటి రోగాన్ని ఎలా నిర్మూలించాలనే దాని మీద దృష్టి వేస్తున్నాం. అసలు ఆరోగ్యంగా ఉంటే ఏ అనారోగ్యము లేదా ఏ వ్యాధులు రావు కదా.
అందుకే ఇప్పుడు మనం ప్రూవ్ అయ్యింది కూడా, కరోనా లాంటి భయంకరమైనటువంటి వ్యాధి భారతదేశంలో చాలా తక్కువగా దానికి ప్రభావం ఉంది. ఎందుకంటే మన యొక్క పూర్వీకులు, మన గొప్ప కాదు అసలు ఏమీ కాదు, మన పూర్వీకులు ఎలా బతకాలో బతికారు. వాళ్ళ యొక్క జీన్స్ చాలా కొంతలో కొంత మనకు ఉంది కాబట్టి మనమంతా ఇప్పుడు బతకి బయటపడ్డాం. కాబట్టి ఆయుర్వేదము లేదా వైద్య శాస్త్రము అంటే ఎలా ఆరోగ్యంగా ఉండాలో చెప్తుంది. జ్యోతిష్ శాస్త్రం కూడా ఎలా ఆరోగ్యంగా ఉండాలి, ఒక వ్యక్తికి తన యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, తన యొక్క దేహ నిర్మాణం ఎలా ఉంటుంది, తనలో ధాతువులు ఎలా పనిచేస్తూ ఉంటాయి, తనలో గుణాలు ఎలా పనిచేస్తూ ఉంటాయి, ఏ ఏ అవయవం ఎంతెంత పరిణామంలో ఉంటుంది, ఎలాంటి తన యొక్క ఆ అవయవం ఎలా పరిణామం చెందుతూ ఉంటుంది, ఇలాంటివి ఎన్నో విషయాలు ఈ శాస్త్రం ద్వారా మనకి దర్శనమవుతూ ఉంటుంది. అలా దర్శనం అయినప్పుడు ఓహో, ఈ పలానా వ్యక్తికి ఈ అనారోగ్యం రావచ్చు, లేదా పలానా వ్యక్తికి ఇక్కడ వ్రణములు ఉండవచ్చు, ఈ రోగాలు రావచ్చు అనేటటువంటి విషయం అతి సులువుగా మనకు అర్థమవుతుంది. అర్థమయ్యి అలా రాకుండా ఉండడానికి మనం ఏం చేయాలి అంటే మళ్ళీ ఆయుర్వేదంలో ఏదైతే చెప్పారో, ఏ నియమాలు ఏదైతే ఎలా ఇప్పుడు అంటే ఉదాహరణకు ఒక కఫతత్వ జాతకుడకు దేహం ఉన్నటువంటి వాడికి వాడు ఎటువంటి నియమాలు పాటించాలి అనేది మనకి ఆయుర్వేదం చెప్తుంది. జ్యోతిష్ శాస్త్రంలో ఒకవేళ వాడి కఫతత్వం ఉందా లేదా వాడికే క్లారిటీ లేనప్పుడు ఈ జ్యోతిష్ శాస్త్రం ద్వారా నిజంగా వాడికి కఫతత్వం ఎంత ఉంది అనేది మనకి, లేదా పిత్తతత్వం ఎక్కువ ఉందా, ఈ కఫ పిత్త రెండు కలిపి ఉన్నాయా, ఇలాంటివి ఎన్నో విషయాలు మనకి చాలా సులువుగా తెలుస్తూ ఉంటుంది. లేదా ఏ అవయవంలో ఏ ధాతువులు లేదా ఏ ఏ గుణాలు పనిచేస్తూ ఉన్నాయి, ఇలాంటి రకరకాల కాంబినేషన్స్ మనకి ఈ శాస్త్రం అధ్యయనం చేస్తే తెలుస్తుంది. కేవలం అంతేకాదు, అసలు ఇతనికి ఈ ఏదైనా ఒక వైద్యాన్ని మనం ఉపయోగించుకుంటే అది ఆ రోగం హీల్ అవుతుందా అవదా అనేది కూడా తెలుస్తుంది. లేదా ఫలానా మందు లేదా ఫలానా వైద్యం ఎప్పుడు చేసుకోవాలి, ఎప్పుడు చేస్తే తొందరగా సత్ఫలితం వస్తుంది, త్వరితగతిలో ఎప్పుడు వస్తుంది అనేటటువంటి విషయాలు కూడా ఈ శాస్త్రం అధ్యయనం చేస్తే మనకు తెలుస్తుంది. ఇలా ఈ medical astrology అనేది చాలా అద్భుతమైనటువంటిది, అనంతమైనటువంటి ఒక భాగం. అంటే శాస్త్రాలండి, జ్యోతిష్ శాస్త్రము ఎన్నో రకరకాల శాస్త్రాలని అందులో సమన్వయించి మనం దర్శించుకోవచ్చు. కేవలం మెడికల్ సైన్సే కాదు, క్లైమేట్ సైన్స్, వాతావరణాల గురించి తెలుసుకోవచ్చు, భూగర్భ జలాల గురించి తెలుసుకోవచ్చు. అలాగే మనకి రకరకాల ఆకాశంలో కానీ భూమి యందు కానీ జరిగేటటువంటి మార్పులు, అలాగే ఎర్త్క్వేక్స్ అంటారు, వాల్కెనోస్ అంటాము, సునామీస్ అంటారు, ఇలాంటి డిజాస్టర్స్ కూడా ఎలా ప్రిడిక్ట్ చేయాలో, ఇలాంటి ఎన్నో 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 విషయాలు ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని అధ్యయనం చేస్తే మనకి చక్కగా దర్శించబడుతుంది.
చాలా బాగుంది గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. మాకు కూడా మేము ఈ అడ్వాన్స్డ్ కోర్స్ ద్వారాను తర్వాత వాటి ద్వారా జరిగే కోర్సెస్ ద్వారా కూడా ఇలాంటి విషయాలు తెలుసుకుని మేము కూడా మా జీవితాల్లో ఇంప్లిమెంట్ చేసుకోవాలి అని అనుకుంటున్నాం గురువు.